For more videos Right Choice India ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి మరియు గంట సింబల్ను ప్రెస్ చేయండి.
Hi students, welcome to Right Choice Online Academy sir. ఈ రెండు రాష్ట్రాల్లో టాప్ మోస్ట్లీ ప్లాట్ఫామ్ సార్ ఇది. ఈ తక్కువ సమయంలోనే విద్యార్థులకి ఒక క్వాలిటీ సబ్జెక్ట్ అందించే యొక్క లక్ష్యంతో ఇలా మార్కెట్లో రకరకాల యాప్స్ ఉన్నాయి, రకరకాల సెంటర్స్ ఉన్నాయి. ఎక్కడ కూడా క్వాలిటీ అంత కనిపించడం లేదు. ఇలాంటి పరిస్థితుల్లో మనం విద్యార్థులకు న్యాయం చేద్దాం, మన విద్యార్థులకు అండగా నిలబడదాం అనే లక్ష్యంతో ఈ Right Choice India అకాడమీ ముందుకు వస్తుంది. ముఖ్యంగా sir A P D S C sir, A P డిఎస్సిలో sir ఇక్కడ దాదాపు పది మార్కులు ఇక్కడ జీకే అండ్ కరెంట్ అఫైర్స్ ఉంటుంది సార్. ఈ పది మార్కుల జీకే అండ్ కరెంట్ అఫైర్స్లో సార్ సార్ పన్నెండు బిట్లు లేటెస్ట్ కరెంట్ అఫైర్స్ సార్, ఎనిమిది బిట్లేమో స్టాక్ జీకే నుండి ఉంటాయి సార్. స్టాక్ జీకే గతంలో పేపర్ అడిగే విధానం మారిపోయింది సార్. నేను రెండు వేల సంవత్సరం డిఎస్సి కానుండి పోటీ పరీక్షలో చెప్తున్నా సార్. రెండు వేల డిఎస్సి నుంచి నేను ఈ పోటీ పరీక్షలు ఉన్నా సార్. రెండు వేల సంవత్సరం డిఎస్సి, రెండు వేల ఒకటి డిఎస్సి, రెండు డిఎస్సి, మూడు డిఎస్సి, ఆరు డిఎస్సి, ఎనిమిది డిఎస్సి, పది డిఎస్సి, పన్నెండు డిఎస్సి, పదిహేడు డిఎస్సి, పద్దెనిమిది డిఎస్సి, ఇరవై డిఎస్సి, ఇన్ని డిఎస్సిలు నుంచి నేను క్లాసులు చెప్పుకుంటూ వస్తున్నా. ప్రతి డిఎస్సికి పేపర్ అనేది చేంజ్ అవుతుంది సార్. ఇక్కడ అడిగే విధానం చేంజ్ అవుతుంది సార్. గతంలో నాలెడ్జ్ బేసిక్ బిట్లు అడిగే సార్, పూర్తిగా ప్రజెంట్లీ అవగాహనతో ఉన్న బిట్లు అడుగుతున్నాడు సార్. ఇక్కడ నా పేరు వేముల సైదులు, మరి G K and current affairs faculty sir నేను. మరి ముఖ్యంగా సార్ ఇక్కడ డిఎస్సి సార్, ఇక్కడ ప్రధానంగా ఈ డిఎస్సిలో మనకు అడుగుతున్న యొక్క అంశాలు ఏమున్నాయి సార్? గతంలో బంగ్లాదేశ్ క్యాపిటల్ ఏంది, పాకిస్తాన్ క్యాపిటల్ ఏంది, బంగ్లాదేశ్ పార్లమెంట్ అడిగేది. ప్రజెంట్లీ పేపర్ చేంజ్ అయింది సార్. ఇక్కడ దానికి అనుగుణంగా మనం ముందుకెళ్ళాలి సార్. ఏ టైపులో ఏ లెవెల్ అడిగినా కూడా నువ్వు ఈసారి ఒక టీచర్గా ఉండాలి సార్. మన అమ్మా నాన్న కళ్ళల్లో ఆనందం చూడాలి సార్. ఈసారి నీ పల్లెలకు ఒక జాబ్ తీసుకుని నువ్వు వెళ్ళిపోవాలి సార్. ఈ యొక్క అంటే Right Choice India Academy classes మీకు టోటల్ ఎన్ఎఫ్ అయితే సార్, టోటల్ సార్ మీకు ఎంతవరకు కావాలో అంతవరకు మేము పూర్తిగా మీకు అందించినాం సార్, అందిస్తాం. మీ ఉద్యోగం కంపల్సరీ సార్. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ప్రతి జిల్లాలో ప్రతి గ్రామీణ ప్రాంతంలో మేము చదువు చెప్పిన స్టూడెంట్స్ ఉన్నారు సార్. ఈ ప్రపంచంలో ఒక అత్యున్నతమైన ఉద్యోగం సార్ ఒక టీచర్ ఉద్యోగం సార్. ఒక రాజకీయ నాయకుడు సార్ ఇలా ఐదేళ్ళు ఉంటాడు, తర్వాత పోతాడు సార్.
ఒక ఐఏఎస్ ఆఫీసర్ సార్, ఒక పోలీస్ స్టేషన్ అంటే ఒక ఎస్ఐ సార్, రెండు మూడేళ్ల పాటు తర్వాత ట్రాన్స్ఫర్ అయిపోతారు సార్. కానీ మీరు ప్రజలు అతన్ని మర్చిపోతారు. కానీ నువ్వు చదువు చెప్పిన యొక్క స్టూడెంట్స్ మాత్రం నిన్ను ఎప్పుడు కూడా మర్చిపోలేరు సార్. ఈ ప్రపంచంలోనే ఒక అత్యున్నతమైన ఉద్యోగం సార్ టీచర్ జాబ్. ఈసారి టీచర్ జాబ్ సార్, చాలామంది కూడా డిఎస్సి అనగానే ఒక కంటెంట్ చదువుతుంటారు, అక్కడ మెథడ్ చదువుతుంటారు, పర్స్పెక్ట్ చదువుతుంటారు, పర్స్పెక్ట్ ఎడ్యుకేషన్. కానీ జీకే కరెంట్ అఫైర్స్ అంతగా పట్టించుకోరు సార్. జీకే కరెంట్ అఫైర్స్ ఏముందిలే, ఏదో ఒకటి చదువుకోవచ్చు అనుకుంటారు సార్. జీకే కరెంట్ అఫైర్స్ అని కీలకమైన పాత్ర పోషిస్తుంది. ఈ జీకే కరెంట్ అఫైర్స్ పైన నీకు అవగాహన ఉంటే సుమారు ఇక్కడ సార్ పర్స్పెక్ట్ ఎడ్యుకేషన్లో నాకు ఐదు మార్కుల్లో రెండు మూడు మార్కులు కేవలం ఇక్కడ నుంచే ఉంటాయి సార్. రెండు మూడు మార్కులు కూడా ఇక్కడ టచ్ అయి ఉంటాయి సార్. మీకు మన class notes total enough sir, total total enough sir, total stock G K, latest current affairs important యొక్క అంశాలు ఉంటాయి సార్. సారు క్లాసులో ఎన్ని జోకులు చెప్పినాడు, సారు క్లాసులో ఎన్ని మాటలు చెప్పినాడు, సార్ ఎంత బాగా నవ్విస్తున్నాడు, సార్ ఎంత విధంగా అది కాదు సార్. రేపు ఎగ్జామ్ అలా కూర్చున్నా ఈ సారు చెప్పిన యొక్క బిట్లు మీకు రావాలి సార్. రెండున్నర గంటలు కష్టపడితే నువ్వు నీ కుటుంబం రేపు ముప్పై తొమ్మిదేళ్ళు హ్యాపీగా గవర్నమెంట్ సర్వీసులో ఉండాలి సార్. నీ నుండి నీ కుటుంబం మారాలి, నీ నుండి నీ కుటుంబం చేంజ్ కావాలి. మన బ్యాగు పట్టుకొని సిటీకి పోయి ప్రిపేర్ అవుతాప్పుడు ఏ లక్ష్యంతో వచ్చినాం, ఆ లక్ష్యాన్ని ఇక్కడి నుంచి తీసుకొని వెళ్ళిపోవాలి సార్. రైతు పొలాన్ని దున్నితే రైతుకి ఎప్పుడు నష్టం వస్తో లాభం వస్తో తెలియదు, కానీ ఈ కాంపిటేటివ్లో నువ్వు నిలబడి ఏదో ఒక విజయం సాధి అంటే ఈసారి గ్యారంటీగా టీచర్ జాబ్ సాధించాలి సార్. మన right choice academy, right choice India academy నుండి ఒక Right Choice India academy నుండి సార్ నువ్వు ఒక టీచర్గా ఇక్కడి నుంచి నువ్వు తిరిగి వెళ్ళిపోవాలి sir.
For more videos Right Choice India ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి మరియు గంట సింబల్ను ప్రెస్ చేయండి.